అందరికీ నమస్కారం. ఈరోజు మొరల లక్ష్మీకాంతం గారి పెద్ద కర్మ సందర్భంగా ఆ ఫంక్షన్లో మిగిలిపోయిన ఆహారాన్ని ఎంతోమంది పేదవారి ఆకలి తీర్చడం జరిగింది. మరి లక్ష్మీకాంతం గారి పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ ఫంక్షన్లో మిగిలిన ఆహారం ఏదైనా సరే వృధా కాకుండా మన బీకేఆర్ సేవా సంఘానికి ఒక ఫోన్ కాల్ చేస్తే మేమే వచ్చి స్వయంగా ఆ ఆహారాన్ని అయితే కలెక్ట్ చేసుకొని ఇలాంటి ఎంతోమంది పేదవారికి ఆకలి తీర్చే మార్గంలో మీరు కూడా మాకు చేయి చేయి కలిపి సహాయ సహకారాలు అందిస్తారని మనసారా కోరుకుంటూ బీకేఆర్ సేవా సంఘం అమ్మ చిల్డ్రన్స్ హోమ్. మరి మన బీకేఆర్ సేవా సంఘం స్థాపించి ఇప్పటికీ 10 సంవత్సరాలు కావస్తుంది. మరి ఈ 10 సంవత్సరాల్లో ఏ రోజు కూడా అలుపెరగకుండా మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ, అలాగే మన దగ్గర 65 మంది వృద్ధులు, అలాగే 20 మంది చిన్నారి బాల బాలికలు ఉన్నారు. మరి ఇప్పుడు ఈ టైంలో ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి ఆలోచించి మన బీకేఆర్ సేవా సంఘానికి సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మేము చేస్తున్న సేవా కార్యక్రమాల్ని సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ ఆహారాన్ని అందించిన మొరల కాంతమ్మ గారి కుటుంబ సభ్యులకి హృదయపూర్వక ధన్యవాదాలు.